మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఈ భారతదేశం కాదు, ప్రపంచానికి ఒక మార్గదర్శిగా ఉన్నటువంటి గొప్పైన వ్యక్తి మహానుభావుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఇంజనీర్ అంటే డ్యాములు కట్టేటోళ్ళు, ఇంజనీర్ అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు, ఇంజనీర్ అంటే డ్యాములు కట్టేటోళ్ళు, ఇంజనీర్ అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు. దేవులను దేవాలయాలను కట్టి దేవుని బిడ్డలైరి, మసీదులను కట్టి మహనీయులైనారు, మహనీయులైనారు, మహనీయులైనారు. చర్చీలను కట్టి చరిత్రకారులైనారు, చర్చీలను కట్టి చరిత్రకారులైనారు. ఇంజనీరు అంటే రా డ్యామును కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటే బిల్డింగులు కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటే రా డ్యామును కట్టేటోళ్ళు, ఇంజనీరు అంటే బిల్డింగ్.